ఆవిష్కరణ ప్రారంభోత్సవానికి మరి గీసుగొండ మండల కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి విగ్రహ ఆవిష్కరణ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు, గౌరవనీయులు, పరకాల నియోజకవర్గ శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మహనీయుల ఆశయాలను కొనసాగించడానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలంతా కలిసి మరి ముందుకు వచ్చేటువంటి తరుణంలో మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచనలు తీసుకొని ఎవరైతే గత ఇరవై ఆరు సంవత్సరాల క్రితం ఇదే మండలం నుండి జెడ్పీటీసీగా మొదటిసారిగా ఎన్నికైనటువంటి మరి కీర్తిశేషులు అన్న తుప్పరి సూర్యనారాయణ గారి ఆలోచన విధానంతో ఆ రోజు మరి ఈ యొక్క మండల కేంద్రంలో ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసి మరి ఆవిష్కరించి మరి గొప్ప కార్యం చేసినటువంటి సూర్యనారాయణ అన్న గారు ఈరోజు మనందరి మధ్యలో లేకపోయినా మరి భారత రాజ్యాంగాన్ని కాపాడుకునేటువంటి క్రమంలో మనమంతా ఏ విధంగా అయితే మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను తీసుకొని ముందుకు తీసుకుపోతున్నామో అదేవిధంగా కీర్తిశేషులు సూర్యనారాయణ అన్న గారు ఈరోజు మన మధ్యలో లేకపోయినా మరి తండ్రి గారి ఆలోచనను మరి ముందుకు తీసుకుపోయి మరి ఏ విధంగా కూడా మేము మా నాన్నగారి ఆలోచనకు తగ్గకుండా మరి ఎంత ఖర్చు అయినా కూడా అప్పుడు ఏ విధంగా అయితే మా నాన్నగారు ఏర్పాటు చేసిందో అదే విధంగా దాన్ని మేము కొనసాగించే క్రమంలో మరి మళ్ళీ నూతన విగ్రహాన్ని కూడా మేము ఏర్పాటు చేయించి మా నాన్నగారి పేరు ప్రతిష్టలు మేము కాపాడుకుంటామని చెప్పేసి వారి కొడుకు, అదేవిధంగా వారి తండ్రి గారు, వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఈ యొక్క గ్రామంలో మరి ఆ విగ్రహానికి అప్పుడు కూడా ఇరవై ఆరు సంవత్సరాల క్రితం మేము కూడా ఉన్నాం, మా అందరికీ తెలుసు. మరి అందరూ కూడా ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా ఈ యొక్క విగ్రహానికి మరి అందరూ కూడా సహకారం చేయడం వల్లనే అప్పుడు ఇరవై ఆరు సంవత్సరాల క్రితం విగ్రహం ఏర్పాటు జరిగింది. అదేవిధంగా ఈరోజు కూడా ప్రతి ఒక్కరం కూడా ముందుకొచ్చి మరి బాబాసాహెబ్ గారు అంబేద్కర్ గారి ఆలోచనలను మనం కాపాడుకోవడం కోసం మనం ముందుకు రావడం ఎంతో ఆనందంగా ఉంది. అదేవిధంగా మరి భారత రాజ్యాంగాన్ని కాపాడుకునే దగ్గర మనం ఉంటే మరి మనువాదం ముసుగులో మరి ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ మరి మతవాదంతో, ఈ మనువాదంతో మరి నా రాజ్యాంగ నిర్మాత గారి ఐడియాలజీని దెబ్బతీస్తూ మరి ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను దెబ్బతీయడానికి చాలా కుట్రలు చేస్తున్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మరి రాజ్యాంగాన్ని కాపాడుకునే బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉన్నది. దాన్ని కూడా ఆలోచన విధానంతో ఈరోజు మన కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి అంబేద్కర్ గారి ఆశయాలను మరి ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా మరి ఈ యొక్క జై భీమ్ సంవిధాన్ కార్యక్రమం కూడా చేపట్టింది. దాన్ని కూడా ప్రతి ఒక్కరూ మనం విజయవంతంగా అందులో పాల్గొని మరి దాన్ని సక్సెస్ చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఈ యొక్క కార్యక్రమానికి మరి వివిధ గ్రామాల నుండి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ సభ్యులకు, అదేవిధంగా దళిత సంఘాల నాయకులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచనను ముందుకు తీసుకుపోతూ వారి యొక్క రాజ్యాంగాన్ని, ఆ కాన్స్టిట్యూషన్ మేము కాపాడుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై అంబేద్కర్.